సురవైరి రావణాసురుని చెల్లెల నేను.
సురవైరి రావణాసురుని చెల్లెల నేను.
సురవైరి రావణాసురుని చెల్లెల నేను.
కరమొప్ప Surpanakka గలదు నా నామంబు.
కలదొక్క Surpanakka కలదు నా నామంబు.
కరమొప్ప Surpanakka గలదు నా నామంబు.
కలదొక్క Surpanakka కలదు నా నామంబు.
మాయాపాయముల చేమైనెల్లా తిరిగెదను.
మాయాపాయములచే మైనెల్లా తిరిగెదను.
మాయాపాయముల చేమైనెల్లా తిరిగెదను.
మాయాపాయములచే మైనెల్లా తిరిగెదను.
పాయాక శత్రువుల భంగంబు చేసెదను.
మాయాపాయముల భంగంబు చేసెదము.
పాయాక శత్రువుల భంగంబు చేసెదను.
మాయాక శత్రువుల భంగంబు చేసెదము.
సురవైరి రావణాసురుని చెల్లెల నేను.
సురవైరి రావణాసురుని చెల్లెల నేను.
సురిని చెల్లెల నేను.
సురుని చెల్లెల నేను.
మొత్తం చెప్పు, చెప్పు చెప్పు.
నా యొక్క నామాంకితం ఈ లంకాపురం రావణ బ్రహ్మకి ముద్ర చెల్లెల్ని. నా యొక్క నామాంకితం సుగంధి అని అందుకు.
ఓ సుగాంధి, రావణ బ్రహ్మ చెల్లెవు.
అవును కదా, అవును.
మరి ఎటు పోతావు ఇప్పుడు?
నేను నా కొడుకు జంబకాసురుని వద్దకు వెళ్తున్నాను.
కొడుకు దగ్గరకా? ఎటు పోయింది కొడుకు?
నా కొడుకు తపస్సు చేస్తున్నాడు.
తపస్సు చేస్తుందా? సరే పోయి రాపో, ఎందుకంటే ఆట ఆగుతుంది, చెప్పు చెప్పని అట్లా పో.
ఎవరో వధించి వేశారే. ఎవరు? అయ్యో నాయన, నీకు ఎంత మోసం సంభవించాను నాయన. అప్పుడే నూరేళ్ళు నిండిపోయాయా? ఎవరు నాయన నిన్ను వధించి వేసిన వారు? అయ్యో అయ్యో కొడుకా, నా కొడుకును చంపేసి వధించి వేసిన వారు ఎవరు కావచ్చు? నాకు ఎలా తెలియదు. అయినా నాకు అన్ని విద్యలు వచ్చు కదా, నేను నా యొక్క దృష్టితో చూసేదాన్ని.
అవ్వా ఉన్న కొడుకు
ఆహా, ఎవరు ఆ నరులైన రామలక్ష్మణులు ఇటువంటి వచ్చి ఉన్నారే? వారే నా కొడుకును వధించి వేశారు. నేను వారిని వదిలిపెడతానా? వదిలిపెట్టే దానను కాను. నేను ఇప్పుడే వారిని ముప్పు తిప్పల పెట్టి వచ్చేదాను. అయ్యో, కానీ నేను ఏం చేయను మరి? నాకు నేను ఇలా పోతే వాళ్ళు నమ్మజాలుతారా?
అస్సలే నమ్మరు.
నమ్మజాలరే. కానీ నేను ఇప్పుడే అతి చక్కని ఆడస్త్రీ వేషం దాల్చి నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళను మోసగించి వచ్చేదాను.
ఓ
ఓహో, నేను ఇప్పుడు చక్కని రూపం దాల్చదాను కదా, దాల్చాను. ఓకే, ఇప్పుడే నేను వెళ్ళి వాళ్ళని మోసగించి వచ్చేదాను. సుకుమారి వినవెనను సుగంధి అని అందురే, సుకుమారి వినవెనను,
సుగంధి అందురే సుకుమారి వినవెనను,
సుకుమారి వినవెనను సుగంధి అని అందురే, సుకుమారి వినవెనను,
సుగంధి అందురే సుకుమారి వినవెనను,
సుగంధి అని అందురే, సుకుమారి వినవెనను.
సుగంధని అందురే సుకుమారి వినవెనను.
దండి సూర్యుడైన దశకంఠుడు అన్నయే, దండి సూర్యుడైన
దశకంఠుడు అన్నయే దండి సూర్యుడైనట్టి,
దశకంఠుడు అన్నయే, దండి సూర్యుడైన
దశకంఠుడు అన్నయే దండి సూర్యుడైనట్టి,
మాయాసూరుని పుత్రిక మండోదరి వందయే, మాయాసూరుని పుత్రిక
మండోదరి అన్నయే మాయాసూరుని పుత్రిక.
విభీషణ కుంభకర్ణులిద్దరు చిన్నలే, విభీషణ కుంభకర్ణులు
ఇద్దరన్నదమ్ములే విభీషణ కుంభకర్ణులు,
అలంకాదానము నుండి లంకిని పెద్దక్కయే, లంకాదానము నుండి
లంకిని అక్కయే లంకాదారముగాచే,
లంకిని పెద్దక్కయే, లంకాదానము నుండి
లంకిని పెద్దక్కయే లంకాదారముగాచే,
సుకుమారి వినవెనను సుగంధి అని అందురే, సుకుమారి వినవెనను
సుగంధని అందురే సుకుమారి వినవెనను,
సుగంధి అని అందురే, సుకుమారి వినవెనను.
సుగంధని అందురే సుకుమారి వినవెనను.
ఇంద్రుని రణములో గెలిచిన ఇంద్రజిత్తు అల్లుడే, ఇంద్రుని రణములో గెలిచిన
ఇంద్రజిత్తు అల్లుడే ఇంద్రుని రణమున గెలిచిన,
ఇంద్రజిత్తు అల్లుడే, ఇంద్రుని రణములో గెలిచిన
ఇంద్రజిత్తు అల్లుడే ఇంద్రుని రణమున గెలిచిన,
ఆ క్షితిలో పేరొందిన, ఈ క్షితిలో పేరొందిన అక్షయుడు
అక్షయుడు అల్లుడే ఇచ్చితిలో పేరొందిన,
అక్షయుండు అల్లుడే, ఈ క్షితిలో పేరొందిన
అక్షయుడు అల్లుడే ఇచ్చితిలో పేరొందిన,
సుకుమారి వినవెనను సుగంధి అని అందురే, సుకుమారి వినవెనను
సుకుమారి వినవెనను,
సుగంధి అని అందురే, సుకుమారి వినవెనను.
సుగంధని అందురే సుకుమారి వినవెనను.
ఆ రామ లక్ష్మణులు ఎందున నివసించిరో, ఆ రామ లక్ష్మణులు
ఎందున నివసించిరో ఆ రామ లక్ష్మణులు,
శ్రీరామ లక్ష్మణుల చింతకనే చేరదా శ్రీరామ లక్ష్మణుల,
చెంతకునే చేరదా శ్రీరామ లక్ష్మణుల,
చెంతకునే చేరదా శ్రీరామ లక్ష్మణుల,
చెంతకునే చేరదా శ్రీరామ లక్ష్మణుల.
ఈ వేషమున పోతే ఇక నమ్మజాలరే, ఈ వేషమున పోతే
ఇక నమ్మజాలరే ఈ వేషమున పోతే,
ఇక నమ్మజాలరే ఈ వేషమున పోతే,
ఇక నమ్మజాలరే ఈ వేషమున పోతే.
16 ఏళ్ళ వయసు, 16 ఏళ్ళ వయసు పడుచునై పోయదా, 16 ఏళ్ళ వయసు
పడుచునై పోయదా 16 ఏళ్ల వయసు,
పడుచునై పోయదా, 16 ఏళ్ళ వయసు
పడుచునై పోయదా 16 ఏళ్ల వయసు,
పడుచునై పోయదా, 16 ఏళ్ళ వయసు
పడుచునై పోయదా 16 ఏళ్ల వయసు.
సుఖయాత్రలు దగదగ ముఖము కాంతి నిగనిగా, సుఖయాత్రలు దగదగ ముఖము కాంతి నిగనిగా, సుఖయాత్రలు దగదగ. సుకుమారి వినవెనను సుగంధి అని అందురే, సుకుమారి వినవెనను
సుకుమారి వినవెనను,
సుగంధి అని అందురే, సుకుమారి వినవెనను.
సుకుమారి వినవెనను.
ఆ రామ లక్ష్మణుల మోసం వచ్చదా, రామ లక్ష్మణుల
రామ లక్ష్మణుల
మంపు వేషమున మోసగించి వచ్చదా, మంపు వేషమున మోసగించి వచ్చదా, మంపు వేషమున.